ఎతలు దీక్ష జెండ ఒకటి ఎగిరినాదిరా. ఏం జెండా ఎగిరింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత? ఏ జెండా? జెండాలన్నీ పైకెత్తండి ఒకసారి, మెడలల్లో ఉన్నటువంటి కండువాలన్నీ. ఈ జెండా ఎగిరిన తొమ్మిది సంవత్సరాలు రైతును రాజుగా చేసినటువంటి మన ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు, గురుకుల పాఠశాలల్లో విద్యార్థుల ఆత్మహత్యలు, ఒకవైపు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు. ఎట్లుండే తెలంగాణ? ఏరుబట్ట తెలంగాణ ఎదల మీదరా, ఎదల దీట జెండ ఒకటి ఎగిరినాదిరా, ఎదల దీట జెండ ఒకటి ఎగిరినాదిరా,
ఎదల దీట జెండ ఒకటి ఎగిరినాదిరా.
బంగారు తెలంగాణ లక్ష్యం అంటూ అభివృద్ధి బాటలోన పయనమాయరా,
అభివృద్ధి బాటలోన పయనమాయరా, అభివృద్ధి బాటలోన పయనమాయరా.
చెరువు నిండి తెలక బండి శ్రమ ఫలితము దక్కరా,
చెరువు నిండి తెలక బండి శ్రమ ఫలితము దక్కరా,
చెరువు నిండి తెలక బండి శ్రమ ఫలితము దక్కరా,
చెరువు నిండి తెలక బండి శ్రమ ఫలితం దక్కరా.
అరవై ఆకాంక్షకు వర్తమిదని చాటరా. దమ్మరదం దమ్మరదం వెయ్యిరిదం కలిపి కదం పాడుపదం జయ ఓ జయ ఓ జై తెలంగాణ,
జయ ఓ జయ ఓ జై తెలంగాణ, జయ ఓ జయ ఓ జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
అమర వీరులాశయాల ఫలితం ఇదిరా, ఆమరణ దీక్షతోని మొదలాయనురా,
ఆమరణ దీక్షతోని మొదలాయనురా, ఆమరణ దీక్షతోని మొదలాయనురా.
అర్థమవుతుంది కదా? అమర వీరులాశయాల ఫలితం ఇదిరా, ఆమరణ దీక్షతోని మొదలాయనురా. కేసీఆర్ గారే గనుక ఆమరణ దీక్షకు పూనుకోకుండా ఈ గులాబీ జెండాను ఎత్తకపోయి ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? వచ్చేదా? అమర వీరులాశయాల ఫలితం ఇదిరా, ఆమరణ దీక్షతోని మొదలాయనురా,
ఆమరణ దీక్షతోని మొదలాయనురా, ఆమరణ దీక్షతోని మొదలాయనురా.
జైలు గోడల మాటున బాధ బాధరా, విహరించి విద్యార్థుల మేలు కొలిపెరా,
విహరించి విద్యార్థుల మేలు కొలిపెరా, విహరించి విద్యార్థుల మేలు కొలిపెరా.
సకల జనులు ఒక్కటై సమరము సాగించగా,
సకల జనులు ఒక్కటై సమరం సాధించగా,
సకల జనులు ఒక్కటై సమరము సాగించగా,
సకల జనులు ఒక్కటై సమరం సాధించగా.
మాటతోని దుమ్ములేపిపోయరా. మరదం వెయ్యిరిదం కలిపి కదం పాడుపదం జయ ఓ జయ ఓ జై తెలంగాణ,
జయ ఓ జయ హో జయ తెలంగాణ, జయ హో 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 జయ హో జయ తెలంగాణ.